Hi everyone, welcome back to Jyothi Kalidas channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. మా తమ్ముడు వాళ్ళ పాప ఫంక్షన్లో చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. సో ఫంక్షన్ అంటే ఇలానే ఉండాలి. ఇంత బాగా ఎంజాయ్ చేస్తారా అని అయితే నేను అనుకోలేదు. నిజంగా ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయాలి అండ్ తగ్గేదేలే అన్నట్టుగా ఉన్నారు. అండ్ మీరు కూడా వీడియో చూస్తూ లైక్ ఇచ్చేసేయండి. సబ్స్క్రైబ్ చేయకపోయిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. మరి మేము స్టార్ట్ అయ్యి ఫంక్షన్ హాల్కి చేరుకున్నాము. పాప పేరు ప్రణీత, ఎంత క్యూట్గా ఉంది కదా. సో బ్యాంకెట్ హాల్ అండి ఇది, మాంగళ్యం వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉంది. ఇంకా మాకు ఊరు నుంచి చుట్టాలు ఎవరు రాలేదు. వస్తే అసలు చాలామంది అవుతారు, ఎందుకంటే చాలా పెద్ద గ్యాంగే ఉంది మా ఊర్లో అందరు రావాలంటే. ఇక్కడ చుట్టాల వరకు మేము వచ్చాము, ఎవరెవరైతే హైదరాబాద్లో ఉన్నామో. ఎందుకంటే అందరూ ఊరు నుంచి రావాలంటే కుదరదు కదా. సో వాళ్ళ ఆఫీస్ నుంచి వచ్చారండి, మా తమ్ముడు వాళ్ళ ఆఫీస్ నుంచి చాలామంది, మొత్తం కలిపి 500 మెంబర్స్ దాటిపోయాము. ఇంకా తను క్యాటరింగ్ ఒప్పుకోలేదు, కారిగారితో వండించాడు. ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా మేము ఫంక్షన్కి వచ్చే వరకు ఇంకా అందరు రాలేదు. మేమే కొంచెం త్వరగా వద్దాంలే, కొంచెం ఏమైనా హెల్పింగ్ ఉంటుంది కదా అని త్వరగా స్టార్ట్ అయ్యాము. ఇంకా పాపతో ఒక ఫోటో తీసుకున్నాక ఇంకా లోపలికి వెళ్ళాను. ఇవన్నీ రెడీ చేస్తున్నారు స్టేజ్ పైన పెట్టడానికి, ఎందుకంటే మా సైడ్ అయితే ఇవన్నీ వండించి తీసుకొస్తారండి, కానీ ఇక్కడ కుదరదు కదా. సో అన్నీ ఆర్డర్ పెట్టేశారు. ఇంకా పాపనైతే రెడీ చేసేస్తున్నారు. భలే క్యూట్గా ఉందండి శారీలోని, పెద్ద అమ్మాయిలా కనిపిస్తుంది కదా. సో నలుగురు రెడీ చేస్తున్నారు తొందరగా అవ్వాలని చెప్పి, లేట్ అయిపోయిందని చెప్పి. సో లెహంగాలో ఇలా ఉంది. ఆఫ్టర్ శారీ కూడా తీసానండి, బాగుంది కదా అని చెప్పి. శారీలో ఇంకా క్యూట్గా ఉంది కదా. సో చాలా బాగుంది. ఒక్క ఫోటో తీస్తాను నీకు దా అంటే వచ్చింది పాపం. తనతో కలిపి వీడియో ఒకటి తీసాను, చక్కగా నిల్చింది కదా. సో ఫంక్షన్ అయితే ఇంకా అందరు వచ్చేసారు కదా, ఇంకా స్టార్ట్ చేసేద్దామని చెప్పి మేము అన్నీ తీసుకొని వంటలు తీసుకొని వెళ్ళాము. నెక్స్ట్ మాకు కూడా కొన్ని ఫోటోషూట్స్ అయ్యాయి. ఇంకా అలా అవన్నీ పట్టుకొని నడుచుకుంటా వచ్చి స్టేజ్ పైన పెట్టాము. సో తర్వాత అందరం ఆశీర్వదించి అమ్మాయిని ఇంకా లంచ్కి వెళ్ళిపోయాము. లంచ్ తర్వాత మా వాళ్ళు డాన్స్ ఇరగదీశారండి. సాంగ్ పెట్టకూడదు కానీ విత్ సాంగ్తో చూస్తే డెఫినెట్గా మీరైతే లైక్ చేస్తారు, కానీ కాపీరైట్ వస్తుంది కాబట్టి నేను పెట్టలేదు. ఈ ఫంక్షన్లో ఒక చిన్న బాబు హిందీ సాంగ్కి ఎంత బాగా డ్యాన్స్ వేశాడంటే అసలు మెచ్చుకోకుండా ఉండలేకపోయాను. ఆ పాట మొత్తం పెట్టాలి సాంగ్తో, కానీ నిజంగా సూపర్గా అసలు లైక్స్ వస్తాయి. బట్ సాంగ్ పెట్టకూడదు కదా, అందుకోసమే చిన్న క్లిప్పే పెట్టాను. ఇంకా భోంచేయడానికి వచ్చేసాము. లంచ్లో mutton curry, naan roti, chicken fry, bagara, raita. సింపుల్గా పెట్టినా ఎంత బాగున్నాయండి. చాలు కదా, అన్ని రకాలు పెట్టి ఏవి తినకుండా కంటే నాలుగైదు రకాలు మంచి పెడితే చాలు కదా. వెజ్లో ఏమో పనీర్ కర్రీ, వైట్ రైస్, సాంబారు, టమాటా చట్నీ, పాపడు. ఇంకా వేరే ఏమో ఉండే ఏమో నేను చూడలేదు అంతా. నాకు నాన్ వెజ్ ఉన్నాక వెజ్ ఎందుకు కనిపిస్తుంది, <laughs> అంతే కదా. సో టేస్ట్కి టేస్ట్ అయితే సూపర్ ఉందండి. వీళ్ళంతా మా వాళ్ళే. సో మన సెల్ఫ్ సర్వీస్ కాబట్టి వాళ్ళు కష్టపడి పాపం చాలాసేపు ఉండి అందరికీ ప్రేమగా వడ్డించారు. కావాల్సినంత ఇంకా ఎక్కువ వేసుకుంటే పోతున్నారు. చాలా బాగా అనిపించింది నాకు. సో తర్వాత sweet, ice cream, bread sweet అయితే నిజంగా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. సో ఆ స్వీట్ తిని కాసేపు ఫోటో షూట్ని ఎంజాయ్ చేశాను. ఆ తర్వాత స్టార్ట్ చేశారండి డ్యాన్సులు. సూపర్ అసలు. సాంగ్తో మొత్తం డ్యాన్స్ పెడితే నిజంగా మీరు కూడా లైక్ పెట్టకుండా ఉండలేరు. ఎంతసేపు చేశారండి అసలు, ఆ ఓపిక్కి మెచ్చుకోవాలి. చివరికి మా తమ్ముడిని కూడా వదలలేదు, తన్ను కూడా లాక్కొచ్చేసారు. ఇంకా పాపం మోమాట పడుతూ వేయను వేయను అన్నాడు. ఏదో ఒక స్టెప్ చిన్నగా వేయించారు ఇంకా మా మరదలు మా తమ్ముడితో. చివరికి అంతా గ్రూప్ డ్యాన్స్ అయ్యాక కాస్త రిలాక్స్ అయ్యారండి అప్పుడు. సో నెక్స్ట్ ఒక సర్ప్రైజ్ ఉంది, నాకు కూడా తెలియదు. ఆ రోజు మా మరదలు బర్త్డే అంట. సో తనకు తెలియకుండా మా తమ్ముడు కేక్ తెప్పించాడు. సో ఫంక్షన్ అయ్యాక ఈవినింగ్ కేక్ కటింగ్ కూడా అయ్యింది. సో నేను చెప్పాను కదా, ఒక బాబు డాన్స్ వేసాడు, చాలా బాగా వేసాడండి. వాడు ఉన్నాడు ఇంత, ఆ స్టెప్స్ చూడండి ఎలా వేస్తున్నాడో. సో బర్త్డే సెలబ్రేషన్ బాగా జరిగింది కదా. సెలబ్రేషన్ అయిపోయాక ఇంటికి వచ్చేసాము. ఇంటి దగ్గర మా మరదలు నాకు బొట్టు పెట్టి సారీ పళ్ళు చేతిలో పెట్టింది. అయ్యో అవన్నీ ఎందుకని చెప్పి వద్దన్నాను, ఒప్పుకోలేదు అసలు. లేదు వదినా, మేము ప్రేమగా తీసుకున్నాము, కాదనకండి అని చెప్పి చేతిలో పెట్టింది. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంక ఈ ఫొటోస్ అన్నీ ఇంటికి రాకముందు తీసుకున్నాము, గ్రూప్ ఫోటో. ఆ తర్వాత ఇది మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ ఫోటో. మా పెద్దనాన్న అండి. మా పెద్దమ్మ ఒక 3 ఇయర్స్ అవుతుంది చనిపోయి. చాలా బాగా చూసుకునేదండి నన్ను. ఊరు వెళ్తే ఏదో ఒకటి అయితే పెట్టకుండా అయితే నన్ను ఇక్కడికి పంపించేది కాదు. ఆ రోజు ఫంక్షన్లో బాగా గుర్తొచ్చింది, ఉండుంటే అసలు ఎన్నిసార్లు మాట్లాడించేదో. ఇంకా మా తమ్ముడు నాకు పెట్టిన సారీ అయితే చాలా బాగుంది, కలర్ అయితే సూపర్ ఉంది. ఇంకా పాపకు మేము ఇదే ఫ్రాక్ తీసుకున్నాము, ఫ్యాన్సీ టైపు. ఈ మధ్య ఈ క్లాత్ కూడా బాగా నడుస్తుంది కదా, తనకైతే ఈ కలర్ చాలా బాగుంటుంది అనిపించింది. సో ఇది వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye all.